Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. BJP కి ఝలక్ ఇచ్చిన బాబు. ఇంతకీ బాబు BJP కి ఝలక్ ఇవ్వటం ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనే అంశాలు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఇక విషయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ రాబోయే ఎన్నికల్లో పొత్తులో భాగంగా పోటీ చేయబోతున్నారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు గత కొన్నాళ్లుగా ఏదైతే బీజేపీని కూడా ఈ పొత్తులోకి తీసుకొస్తాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను ఆయనని చెప్పేసి అంటూనే నేను బీజేపీ అధిష్టానాన్ని కన్విన్స్ చేసి ఎలాగోలా ఈ కూటమిలోకి తీసుకొస్తాను అంటున్నారు. ఇక్కడే చాలామందికి ఒక భయము, ఆందోళన. ఎవరెవరైతే అధికార వైసీపీని ఓడించాలి అని భావిస్తూ ఉన్నారో వారందరికీ కూడా కొంత సందేహం వచ్చింది. ఏంటి బీజేపీని కలుపుకుంటే ఎలా ఉంటుంది, ఈక్వేషన్స్ మారిపోతాయా, మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారా, ఇట్లాంటి భయము, ఆందోళన అన్నీ ఉన్నాయి. అయితే మనకు అందుతున్న అంతర్గత సమాచారం ప్రకారం ఈ కూటమిలోకి బీజేపీ కూడా వస్తున్నది, అది పక్కా అనేదే గత రెండు రోజులుగా వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. సరే, ఇక తప్పో ఓప్పో రెండు వేల పద్నాలుగులో కలిసి ప్రయాణించో మరలా అదే కూటమిని ఇప్పుడు కూడా ఉపయోగించాలి అని పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. అయితే బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలిసి రావడానికైతే ఇష్టపడట్లేదు అని చెప్పేసి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీని కలుపుకోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక భావన ఉంది. లేదా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఆ విధంగా ఉంది, ఇక్కడ బీజేపీ నాయకుల్లో కూడా అదే భావన ఉంది. కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఉండి ఈ ఇద్దరిని కూడా ఆ కూటమిలో చేర్చాలి అంటే, ఆల్రెడీ తెలుగుదేశం ఉంది కాబట్టి బీజేపీని కూడా చేర్చాలి అని అని చెప్పేసి ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. సో ఈ అంశం కొంచెం సేపు అలా ప్రక్కన పెడితే తాజాగా ఒక ఘటన చోటు చేసుకుంది. ఆ ఘటన చూస్తే మరి ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఏంటి అనే అనుమానం కూడా లేకపోలేదు. అయితే అసలు మామూలుగా ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమిలో బీజేపీ వస్తే ఎలా ఉంటుంది, బీజేపీ రాకపోతే ఎలా ఉంటుంది అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక తాజాగా జరిగిన ఘటన అది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు నిన్న బెంగళూరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్లైట్ దిగగానే మరి కర్ణాటక డిప్యూటీ సీఎం అయినటువంటి dk shivakumar గారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే షాకింగ్ ఘటన. అసలు dk shivakumar గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు దిగగానే, ఫ్లైట్ దిగగానే అక్కడే ఉన్నారు ఏంటి అని అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది. ఇక్కడ అనేక రకాలైన సందేహాలు ఉంటాయి. ఏంటి, ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ముందుగా నేను వస్తున్నాను అని చెప్పేసి ఏమైనా సరే ఆయన ఇన్ఫర్మేషన్ అన్నా ఇచ్చి ఉండాలి. లేదు dk shivakumar గారు ఎట్లాగో డిప్యూటీ సీఎం కాబట్టి బెంగళూరు వస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఆ సమాచారం అన్నా తెలుసుండి నేను చంద్రబాబు నాయుడు గారిని కలవాలి అనే ఉద్దేశం మీద చంద్రబాబు నాయుడు గారికి ముందే మెసేజ్ పంపకపోయినా అప్పటికప్పుడు కలవాలి అనే ఉద్దేశం అన్నా అయి ఉండాలి. లేదు dk shivakumar గారికి హైకమాండ్ ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు వస్తున్నారు, ఒకసారి ఆయనతో కలిసి మాట్లాడండి అని అయినా చెప్పుండాలి.
సో ఏం జరిగిందో ఏంటో ఈ మూడిట్లోనే అవకాశాలు ఉంటాయి. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న బెంగళూరులో అలా ఫ్లైట్ దిగగానే డీకే శివకుమార్ గారు ఎదురొచ్చారు, రిసీవ్ చేసుకున్నారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. చుట్టూ కమాండోస్ వాళ్ళందరూ ఉన్నారు. డీకే శివకుమార్ గారు చంద్రబాబు నాయుడు గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదో చెబుతా ఇలా ప్రక్కకు తీసుకెళ్ళిపోయారు. సాధారణంగా మనం నలుగురు వ్యక్తుల మధ్య ఉన్నప్పుడు ఏదైనా సరే ఇంకో వ్యక్తితో ఏదైనా కొంచెం సీక్రెట్గా మాట్లాడాలంటే అది గోప్యంగా ఉంచే సమాచారం అయితే ఇలా ప్రక్కకు తీసుకెళ్ళి ఒక్క నిమిషం అని చెప్పేసి తీసుకెళ్ళి మాట్లాడతారు. సేమ్ యాజ్ it is నిన్న జరిగింది అదే. సో వీరిద్దరు మాత్రమే కొంచెం ఒక యాభై మీటర్ల డిస్టెన్స్లోకి అటు వెళ్ళి మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు అనేది మాత్రం ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ ఏం ప్రాజెక్ట్ అవుతుంది, డీకే శివకుమార్ గారు ఒక కాంగ్రెస్ పార్టీలో చెప్పాలంటే బ్రహ్మాండమైన వ్యూహకర్త. సో ఆయన వ్యూహాలలో భాగంగానే అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ జెండా ఎగరవేయటం కానీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించడానికి కానీ ప్రధానమైన పాత్ర పోషించింది డీకే శివకుమార్ గారు. మరి అటువంటి వ్యూహకర్తని అసలు ఈ మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో ఉన్నట్లుండి ఆ విధంగా మాట్లాడతాం అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో ఒక వ్యూహం అయి ఉండాలి. అయితే ఇక్కడ మరొక ఆలోచన కూడా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి మరి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మరి ఆవిడికి అధ్యక్షురాలుగా చేసి పార్టీని బలోపేతం చేయాలి అని భావిస్తూ ఉన్నారు కదా, ఈ క్రమంలో ఏమైనా సరే దానికి సంబంధించిన చర్చలు కూడా జరిగి ఉండొచ్చా అని అని చెప్పేసి ఆలోచన కూడా రాబోతుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో పోటీ చేసింది. కాకపోతే ఆ ఎన్నికలు ఏ విధంగా బెడిసికొట్టినాయో ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో వాళ్ళిద్దరిని కలిపి ఫార పోటీ చేయటం, పొత్తులో పెట్టుకోవడం అనేది ఇంపాసిబుల్ కాంగ్రెస్ పార్టీతో. సో మరి ఏమై ఉండాలి? అయితే ఇండియా కూటమి ఏదైతే ఇప్పుడు మరి యూపీఏ కూటమి అనేది గతంలో ఉండేది, ఇప్పుడు దాన్ని ఇండియా అని పేరు మార్చుకున్నారు కదా. సో అంటే బీజేపీ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా. సో ఆ కూటమిలో ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం కోసం ఏమైనా మంతనాలు జరిపారా అనే సందేహం కలుగుతుంది. ఒకవేళ అదే జరిగితే ఏం జరగబోతుంది అనేది కనుక మనం ఆలోచిస్తే, ఒకవేళ ఇప్పుడు డీకే శివకుమార్ గారితో నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్కడ మంతనాలు జరిగినాయో అది ఏం జరిగిందో ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది? పవన్ కళ్యాణ్ గారేమో ఓ ప్రక్కన బీజేపీని తీసుకొచ్చి ఈ కూటమిలో చేర్చాలి అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరో ప్రక్కనేమో చంద్రబాబు నాయుడు గారు ఊహించిన విధంగా నిన్న డీకే శివకుమార్ గారితో, అఫ్కోర్స్ డీకే శివకుమార్ గారే ఇనిషియేటివ్ తీసుకుని వెళ్ళి ప్రక్కన తీసుకెళ్లారు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఉంటే అది వేరు. డీకే శివకుమార్ గారు తీసుకెళ్లారు కాబట్టి ఏదో మామూలుగా మాట్లాడారు, కానీ అది నేను ఇంట్రెస్ట్ చూపించలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు, ఆ అవకాశం కూడా ఉంది. కానీ ఇక్కడ ప్రధానంగా అసలు ఎవరైనా సరే కూటమి ఏర్పాటుకి దేని గురించి చేస్తారు?
అని అంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, అదేవిధంగా అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతోనే. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలి అని చెప్పి భీష్మించు కూర్చున్నారు. అటువంటి భీష్మించు కూర్చున్న పరిస్థితుల్లో మరి ఇప్పుడు బీజేపీని తీసుకొచ్చి ఈ కూటమిలో చేరిస్తే ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు అనేది కూడా చూడాలి కదా. ఇప్పుడు ప్రజలు ముఖ్యం. ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల వాయిస్ వినిపించడమే ప్రతిపక్ష యొక్క పాత్ర. మరి అటువంటిది ప్రజల ఆలోచన ఎలా ఉంది? ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ముఖ్యంగా బీజేపీ పట్ల ఏ విధమైన ఉద్దేశం ఉంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఇష్టానుసారంగా విడదీసి ఆర్థిక పరంగా నష్టం చేకూర్చి అధోగతి పాలు చేసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మీద చాలా కోపంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో. సో అది కాస్త రెండు వేల పంతొమ్మిదిలో కూడా కంటిన్యూ అయింది. కానీ అప్పటితో పోలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద అంత కోపంగా ఉన్నారా అంటే ఖచ్చితంగా లేరని చెప్పుకోవచ్చు. అయితే ఎంతో కొంత ఉంది కానీ ఆ స్థాయిలో లేదు. మరి బీజేపీ ఇప్పుడు ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఏ స్థానం? రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ పేరున ఎంత తీవ్ర వ్యతిరేకత ఉన్నారో అదే తీవ్రతమైన వ్యతిరేకంగా ఇప్పుడు బీజేపీ పైన ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇచ్చారో హామీ ప్రత్యేక హోదా అని, దాన్ని విస్మరించారు. దానికి తగినట్టుగా పోలవరం ప్రాజెక్టు అది ఇంకా కంప్లీట్ చేయలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా సహకరించి చంద్రబాబు నాయుడు గారి ఓటమికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఇటు ప్రభుత్వంలోకి రావడానికి సహకరించారు. దాంతోపాటుగా కీలకమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో కూడా జగ బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ సపోర్ట్ చేస్తుంది అనేది ప్రజలు చాలా బలంగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళు తెరచాటు రాజకీయం చేస్తున్నారు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి ఆ భావన ప్రజల్లో బలంగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు బీజేపీని తీసుకొచ్చి కనుక ఇటు ప్రక్కన పెట్టుకుంటే మరి ఆ వ్యతిరేకత కాస్త ఈ కూటమి పైన కూడా పడుతుంది కదా. మరి అప్పుడు ఫలితాలు ఏమైనా తారుమారు అవుతాయా అనే ఆందోళన కూడా ఎవరైతే వైసీపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారో వాళ్ళలో ఒక సందేహం కలిగింది. మరి ఇప్పుడు ఈ పరిస్థితి కనుక గమనించిన తర్వాత ఏది మన డీకే శివకుమార్ గారితో చంద్రబాబు నాయుడు గారు కలిసి మాట్లాడిన తర్వాత ఈ అంశాన్ని ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా గమనిస్తారు, ఎవరైనా గమనించకుండా ఉంటారు. వాళ్ళు ఏమంటారు, ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు ఏమో అటు డీకే శివకుమార్ గారితో మాట్లాడుతున్నారు, నువ్వేమో వచ్చేసి మమ్మల్ని నా కూటమిలో చేరమంటున్నావు అని చెప్పేసి మరలా పవన్ కళ్యాణ్ గారిని అడుగుతారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను డీకే శివకుమార్ గారితో మాట్లాడటం వల్ల పవన్ కళ్యాణ్ గారికి కొత్త తలనొప్పిగా ఏమైనా మారబోతుందా అనే ఆలోచన కూడా రాపోవట్లేదు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న ఏం మాట్లాడారు డీకే శివకుమార్ గారితో చంద్రబాబు గారు అనే అంశం అయితే మాత్రం బయటకు రాలేదు. కానీ ఇది ఒక సెన్సేషన్గా మారబోతుంది, రాజకీయాలని ఏమన్నా కొంచెం మార్చబోతుందా, లేదు సాధారణంగా మాట్లాడుకున్నారు అనుకుంటే ప్రక్కకు తీసుకెళ్ళి మరీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా. సో ఇప్పుడు ఒకవేళ జనసేన తెలుగుదేశం కలిసి మాత్రమే ప్రయాణిస్తే బాగానే ఉంటుంది. అలా కాకుండా బీజేపీని కూడా చంకన వేసుకుంటే మాత్రం లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకుంటున్నట్లుగా భావిస్తూ ఉన్నారు. అక్కడ వైసీపీ వాళ్ళు కూడా కోరుకునేది ఇదే. అయితే దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఇద్దరు సమిష్టిగా ఒకసారి ఆలోచించి మనిద్దరం కలిసి పోటీ చేద్దాము, మనకున్న బలాన్ని కేంద్రంలో అప్పుడున్న పరిస్థితుల రీత్యా ఎవరికి మనం సపోర్ట్ చేయాలి అనేది అప్పుడు నిర్ణయం తీసుకుందాము, కానీ బీజేపీని ఇప్పుడు ఈ కూటమిలోకి మాత్రం లాగొద్దు అనే ఆలోచనకి ఏమైనా సరే ఫైనల్గా రాబోతారా అనేది కూడా ఆలోచించవలసి ఉంది. మొత్తం మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బెంగళూరు వెళ్ళారో అప్పుడు మరి డీకే శివకుమార్ గారు చంద్రబాబు నాయుడు గారిని పక్క తీసుకెళ్ళి మాట్లాడటం వలన బీజేపీకి అయితే కొంత ఝలక్ ఇచ్చినట్లుగా భావించాలి. మరి చూద్దాం అది ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బీజేపీకి ఝలక్ ఇచ్చిన బాబు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.